హాయ్ ఫ్రెండ్స్, దసరా సందర్భంగా మనం ఈరోజు ఒక రెండు అమ్మవారి గురించి కీర్తనలు పాడుకుందాము. chakkani talliki Changubhala, chakkani talliki Changubhala, తన చక్కెర మోవికి చాంగుభళ. chakkani talliki Changubhala, తన చక్కెర మోవికి చాంగుభళ. chakkani talliki Changubhala, తక్కని తల్లికి చాంగుభళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుభళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుభళ. పలుకుల సొలపుల బతితో కసరెడి చలముల అలుకకు చాంగుభళ. పలుకల సొలపుల బతితో కసరెడి చలముల అలుకకు చాంగుభళ. chakkani talliki Changubhala, తన చక్కెర మోవికి చాంగుభళ. chakkani talliki Changubhala, chakkani talliki Changubhala. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. విందై వెంకట విభుబెన చిన్నతన సంధి దండలకు చాంగుభళ. విందయి వెంకట విభుబెన చిన్నతన సంధి దండలకు చాంగుభళ. chakkani talliki Changubhala, తన చక్కెర మోవికి చాంగుభళ. chakkani talliki Changubhala, chakkani talliki Changubhala. భళ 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 భళ.
choodaramma సతులార శోభాన పాడరమ్మ, choodaramma సతులార శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. choodaramma సతులార శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. choodaramma సతులార శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాచారి. శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు. తలపలోకమాతయట దయమరియే మరుదు, కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు. తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి. జలజ నివాసినియట చల్లదనమే మరుదు కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి. choodaramma సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టే మహిమయే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు. అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు. అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి కొమెర వయసు ఈ చూడి కుడుతనాంచారి. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడి కొమెర వయసు ఈ చూడి కుడుతనాంచారి. choodaramma సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. choodaramma సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పేరు కళ జవరాలి పెండ్లి కూతురు, పేరు కళ జవరాలి పెండ్లి కూతురు. పెద్ద పేరుల ముత్యాల మేడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు కుచ్చు సిగ్గువడి పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టి పెండ్లి కూతురు, నేర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టి పెండ్లి కూతురు, నేర పెరుదు మగని కంటే పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు. పతి బెరరేచినిదివో పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి బెరరేచినిదివో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు. నేడే పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు. కట్టిన వెంకటపతి కౌగిటను, కట్టిన వెంకటపతి కౌగిటను పెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను పెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. Thank you.